Snapchat password reset చేయడం ఎలా అనేది ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి.
ముందుగా మీరు మీ Snapchat ఓపెన్ చేయాలి. ఓపెన్ ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టు అయితే కంటిన్యూ విత్ గూగుల్ ఉంది. జీమెయిల్తో కూడా లాగిన్ చేసుకోవచ్చు. ఎవరైనా అకౌంట్ కొత్తగా క్రియేట్ చేయాలి అనుకుంటే సైన్ అప్ పైన క్లిక్ చేసుకొని అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం పాస్వర్డ్ రీసెట్ చేస్తున్నాం కాబట్టి మనం లాగిన్ పైన క్లిక్ చేయండి. సో లాగిన్ పైన క్లిక్ చేయగానే మీకు user name or mail I D అడుగుతుంది. ఆ బాక్స్లో ఎంటర్ అయితే చేయాలి. సో పాస్వర్డ్ అయితే మీరు మర్చిపోయారు కాబట్టి కింద కనిపిస్తున్న ఫర్గట్ your password పైన క్లిక్ చేయండి. ఫర్గట్ పైన క్లిక్ చేయగానే మీకు టూ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Number one via phone, second option వచ్చేసి వయా మెయిల్ అని అడుగుతుంది. సో ఫోన్ ద్వారా మీరు రీసెట్ చేయాలనుకుంటే మీకు మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ క్లిక్ చేయగానే మీకు లాగిన్ అవ్వచ్చు. మీకు మెయిల్ ఐడి ద్వారా అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు కాబట్టి సో మెయిల్ ఐడి ద్వారా కూడా వయా మెయిల్ ఐడి అని క్లిక్ చేయగానే మీ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా కూడా మీరు వెరిఫికేషన్ చేసుకొని పాస్వర్డ్ రీసెట్ అయితే చేసుకోవచ్చు. నేనైతే వయా మెయిల్ ఐడి ద్వారా చేస్తున్నాను కాబట్టి మెయిల్ పైన క్లిక్ చేస్తా. ఇక్కడ అయితే మెయిల్ ఐడి అడుగుతుంది. మెయిల్ ఐడిని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక కింద చూపిస్తున్న సెండ్ కన్ఫర్మేషన్ కోడ్ ఉంది కదా, దానిని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మెయిల్ అయితే కన్ఫర్మేషన్ మీ మెయిల్కి అయితే కన్ఫర్మేషన్ కోడ్ వెళ్తుంది. మీరు మీరు మెయిల్ ఐడి ఓపెన్ చేసి ఇన్బాక్స్లో చూసారంటే ఉంటుంది కన్ఫర్మేషన్ కోడ్. దానిని గుర్తు ఉంచుకొని మీ మీరు ఏదైతే కన్ఫర్మేషన్ కోడ్ అడిగిందో snapchatలో అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే అయితే మళ్ళీ లాగిన్ అవ్వడం జరుగుతుంది. సో ఇదొక టైప్ ఆఫ్ లాగిన్ అన్నమాట. మీరు Snapchat ఎవరైనా కాంప్రమైజ్ చేసినా హ్యాక్ చేసినా ఇలా మీరు చేంజ్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ముందుగా మీరు మీ గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసి దాంట్లో Snapchat సపోర్ట్ అనే సెర్చ్ బార్లో క్లిక్ చేయండి, ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే సెర్చ్ అవుతుంది. సెర్చ్ కాగానే ఫస్ట్ కనిపిస్తున్న Snapchat సపోర్ట్ అయితే క్లిక్ చేయండి. సో మీకు అయితే Snapchat సపోర్ట్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు my account is compromised పైన క్లిక్ చేయండి. సో ఇందులో మీరు మీ account పాస్‌వర్డ్ మర్చిపోయినా లేదా ఎవరైనా థర్డ్ పార్టీ యాక్సెస్ తీసుకున్నా కానీ ఇక్కడ మీరైతే చేంజ్ చేసుకోవచ్చు. మనమైతే Snapchat కంపెనీ వాళ్ళకు రిక్వెస్ట్ అయితే పెడుతున్నాం. సో ఇక్కడ మెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మనకు వచ్చిన ఇష్యూ ఏది అనేది అక్కడ కనిపిస్తున్న how can help అనే బాక్స్లో మీరు మీ యొక్క సమస్యని ఎంటర్ చేయాలి. సో ఇష్యూ అయితే క్లియర్గా రాశాక మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. పైన కనిపిస్తున్న బాక్స్లో యూజర్ నేమ్ అడుగుతుంది, మళ్ళీ మెయిల్ మొబైల్ నెంబర్ కూడా అడుగుతుంది. User name and mobile number enter చేశాక సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయాలి. రిక్వెస్ట్ అనేది రేజ్ అవుతుంది.
చూసారుగా ఫ్రెండ్స్, పాస్వర్డ్ రీసెట్ ఎలా చేయాలి అనేది. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.
Thank you for watching guys. Please do subscribe my channel and like, share, comment.
ఎలా చూస్తున్నావు? కుమ్మేస్తావా?